మెల్లగానే.
నీకేవేవో తీసుకొచ్చి ఇద్దాం అనుకున్నానండి, కానీ ఏం తింటే ఏమవుతుందని తీసుకొచ్చానండి. ఎలా ఉన్నారండి?
చూస్తే తెలియడంలే, ఒంట్లో ఉన్న పార్ట్లన్నీ విడిచేసి వేలాడదీశాడయ్యా. కొట్టింది తెలుస్తాను కానీ కొట్టింది ఎవరో తెలియడం లేదే.
సార్ నాకు చాలా భయంగా ఉంది సార్. నేను ఈ ఊరు వదిలి వెళ్ళిపోతాను సార్. నాకు ఈ ప్రాజెక్ట్ వద్దు, ఇలాంటి ఆటలు నాకు పడవు.
హలో హలో హలో, ఇవన్నీ నీకు ఆటలుగా ఉన్నాయా? అవును, సడన్ గా ఊరు వదిలి వెళ్ళిపోతానంటున్నావు. జైలు నుంచి వచ్చిన వాడి ధైర్యంగా ఉంటావు అనుకుంటే ఇలా భయపడతావేంటాయా?
మీరు అలా మాడతారండి సార్? వీళ్ళిద్దరి పొజిషన్ చూడండి, కూర్చున్న చోటే అన్నీ అయిపోతున్నాయి. ఇవన్నీ చూస్తుంటే భయంగా ఉండదా?
ఈ రోజు చీకటి పడేంత వరకే వాడికి ఆయుష్ ఉంటుంది.
బావా, నువ్వు దేనికి దిగులు పడకు. ఊరంతా పోలీసులు రౌడీలు వాళ్ళు వెతుకుతున్నారు. మనకి వాడు దొరకకుండా పోతాడా? వచ్చాడండి ఎస్పీ పరశురామ్.
ఏమయ్యా, దొరికాడా?
లేదు సార్, వెతుకుతున్నాం. మిమ్మల్ని కొట్టినవాడు ఎలా ఉంటాడో ఆనవాళ్ళు చెప్పగలరా?
ఓ అరవై ఏళ్ళుంటాయి.
వాడి గొంతు వింటే గుర్తుపట్టగలరా?
ఒకలాంటి గరగరలాడే గొంతు.
గరగరలాడే గొంత. ఇతనెవరు?
ఇన్సే ఇన్సే నేను చెప్పాను కదా, ఆ విషయానికి వచ్చాడు.
అతను మీతో ఏం మాట్లాడాడో గుర్తుందా?
బాగా గుర్తుంది.
మాట్లాడింది ఊ మూనా ఊ తానా ఉతకడానికి ముందా ఉతకడానికి తర్వాత అని అడిగాను.
అంటే
ఊతా.
ఏమన్నాడు?
మరోసారి అమ్మాయికి నీ వల్ల ఏమైనా ఇబ్బంది కలిగిందో నువ్వు ప్రాణాలతో ఉండవు.
ఇలా గరగరా చెప్పాడు.
ఓ రై, అదే డైలాగ్ని గరగర గొంతుతో నువ్వు చెప్పు.
అదే డైలాగ్ నన్ను చెప్పమంటారా?
అవును.
ఓ అమాయకురాలైన పిల్ల ఇల్లు కాల్చి బూడిద చేశావు. మరోసారి ఇలాంటి పని ఏదైనా చేస్తే నిన్ను పురాణాలతో కాల్చి పాతేస్తా. వాయు పుత్ర.
అన్నయ్య, ఇది యాక్టర్ నాగభూషణం వాయిస్.
సూపర్.
ఇంకోలా మాట్లాడు.
ఓ అమాయకురాలైన పిల్ల ఇల్లు కాల్చి బూడిద చేశావు. మరోసారి ఇలాంటి పని ఏదైనా చేస్తే నిన్ను కాల్చి పాతేస్తా. వాయుపుత్ర. సుధాకర్ వాయిస్.
ఏయ్, స్టైల్ మార్చవయ్యా.
స్టైలా?
అవును.
ఒక అమాయకురాలైన పిల్ల ఇల్లు కాల్చి బూడిచ్చేసావు. మరోసారి ఇలాంటి పని చేస్తే నిన్ను కాల్చి బూడిచ్చేస్తా. వాయుపుత్ర.
హాయ్ రజని.
ఇలా కాదు, ఇంకో విధంగా.
ఇంకో విధంగానా?
అవును.
బ్రదర్, ఒక అమాయకురాలు ఇల్లు కాల్చి బూడిద చేశావు. మరోసారి ఇలాంటి పని ఏదైనా చేశావంటే నిన్ను ప్రాణాలతో పాతేస్తా, ప్రాణాలతో పాతేస్తా. వాయుపుత్ర.
చాలే ఊరుక. ఇక్కడేమైనా మిమిక్రీ షో జరుగుతోందా?
దారి కాచి మమ్మల్ని కొట్టింది వెదుర్లంక జమీందారు మనిషిని నోట్లో వేలేసుకున్న పిల్లడు కూడా తెలుసు. అది కూడా తెలియకుండా ఇక్కడికి వచ్చి మా ఇంట్లో వెతుకుతున్నావా? అక్కడికి వెళ్ళేదిగా.
సార్ వస్తాను సార్. సార్, ఎందుకైనా మంచిది, కాస్త జాగ్రత్తగా ఉండండి. ఆ వాయుపుత్ర సామాన్యమైన వాళ్ళ నాకు అనిపించడం లేదు.
ఈ మాత్రం మాకు తెలియదేటి?
ఈసారి వాడు నా చేతికి చిక్కాడో అయిపోయాడే.
ఏంటి వాయుపుత్ర నీ శిష్యుడా?
ఏట్రా పెద్ద వాయుపుత్ర? ఆయన అసలు పేరు తూతికి మోహన్ రావు. నాలాగా పౌరుషం అని పేరు కావాలని నా కాళ్ళు అట్టుకుని బతిమాలాడు, బామాలాడు, ఏడిచేసాడు. పోతే పోయింది లేని కోతంత పెద్ద మనసు చేసుకుని నేనే వాయుపుత్రని పేరెట్టినాడికి.
మీరే పెట్టారా?
అవునా, పేరు ఒకటే పెట్టానటి, తిండెట్టి పోషించాను. ఆడికే తెలుసు కొడత కొడుకు. కర్ర సాముతో మొదలెట్టి కుర్చీ నుంచి కరాటే దాకా అన్ని విద్యలు నేర్పించింది ఈ ఎదురులంక హంసరాజేనా.
గొప్పోళ్ళండి మీరు.
ఎప్పటికైనా తెలిసింది కదా.
చూడటానికి అతను ఎలా ఉంటాడండి?
ఆరు అడుగులు హైటు, చిరంజీవి అంశుని. ఏం చేస్తాం, నేను నేర్పిన విద్యలన్నిటితోటి నా శిష్యుడు ఇప్పుడు పెద్ద హీరో అయిపోయాడు.
శిష్యుడా?
అయినా ఎప్పటికీ నా పేరు చెప్తే నా శిష్యుడు గడగడలాడిపోతాడు.
ఏ
ఏమంటే గురుభక్తి. అందుకనే నేను ఒక నిర్ణయానికి వచ్చేసాను. నన్ను తరిమి తరిమి కొట్టిన వాళ్ళందరినీ ఆడి హిట్ లిస్ట్ లో చేర్చి లేపించేస్తారని.
అయ్యో ఏమండి, తొందరపడి మీరు అలాంటి నిర్ణయం తీసుకోకండి, ఊరికి మంచిది కాదు.
అంతేనంటావా?
అవునండి,
అయితే లగెత్తుకెళ్ళి మీ అన్నయ్యకి కాపు సారాయి చేపలు ఎప్పుడు అట్టుకొచ్చి.
ఇప్పుడే తీసుకొస్తానండి.
నమస్కారం అన్నా.
సర్లే సర్లే.
జ జ జ జ పడిపోతారు.
నాతో ఎట్టుకోకు, దెబ్బతినేస్తావు.
చూసావా కరెంటు షాక్ తిన్న కాగ్గాడి కాగ్గోలా. మొత్తానికి ఈ ఊరంతా వాయుపుత్ర గురించే మాట్లాడుకుంటున్నారు. నీ జాగ్రత్తలు నువ్వు ఉండు.
హలో, వస్తే చీపురు కట్ట తిరిగేసి కొడతాను.
హంసరాజు ఉన్నాడా?
అప్పు చేసిపోయాడు.
ఆ హంసరాజు ఎక్కడున్నా ఇంకో ఐదు నిమిషాల్లో నీ ఫోన్ దగ్గరికి వచ్చి ఉండమని చెప్పు.
అది చెప్పడానికి నువ్వెవడివి?
వాయుపుత్ర.
వాయుపుత్ర, అలాగేనండి.
నమస్కారం అండి.
నమస్కారం.
ఎందుకండి డల్గా ఉన్నారు?
నేను డల్గా ఉంటావేట్రా, మామూలుగానే ఉన్నాను కదా. నా శిష్యుడు ఫోన్ చేసి రమ్మన్నాడు, ఎందుకో తెలియట్లేదే.
ఏదైనా సమస్య వచ్చి ఉంటుందంటారా?
ఎవరికిరా?
ఏనా ఒక కలర్ తాగాలండి.
ఎందుకు? తాగిన తర్వాత డబ్బులు లేవంటే మీద పడి కుమ్మేందుకా? పోరా.
హంసనాటకల హంసరాజు గారు వచ్చేసారు. తప్పకండి తప్పకుండా. నమస్కారం, రండి కూర్చోండి.
అయ్య బాబు, నాకే
మీకోసమే కూర్చోండి.
అయ్యో, అందరూ అన్యాయంగా మర్యాద ఇచ్చేస్తున్నారు నాకు. ఏమమ్మా, వాయుపుత్ర నాతోనే మాట్లాడుతానన్నది? అయ్యో, ఫోన్ మోగేసింది, ఫోన్ మోగేసింది. ఏం చేయాలో ఏటో.
ఇదిగోండి, మాట్లాడండి.
హలో,
నేను వాయుపుత్రాని.
నేనే నేనే హంసరాజుని మాట్లాడుతున్నాను.
నేను ఎప్పుడు ఏదైనా శిష్యరికం చేశాను?
నా కర్రసాము కరాటే నేర్పించావా?
ఆవేశంలో ఏదో చిన్న తప్పు చేశాను. అందరి ముందు నా పరువు తీసి ఎండగట్టక వాయుపుత్రా.
ఇంకోసారి నువ్వు ఇలా ఊళ్ళో చెప్పుకుంటూ తిరిగావో వెన్నుముక విరిచి సూప్ పెట్టేస్తాను.
తమరా పని చెయ్యకముందే ఒళ్ళంతా ఓనం అయిపోయింది. తిన్నగా చూస్తే మీకే తెలుస్తుంది. కానీ నా ఒంటి మీద చెయ్యి మాత్రం పట్టడానికి లేదంటే.
అయితే నా మాట విను, నేను చెప్పింది చెప్పినట్టుగా తూచా తప్పకుండా చెయ్యాలి. అడ్డదిడ్డంగా ఏమైనా వాగావో అద్దంలో చూసుకోవడానికి నీ మొహం ఉండదు.
ఏ మొహం దానికి కూడా పనికిరాదేటి? ఆ చెప్పు శిష్యా.
అర్థమైందా?
ఆ సూపరు, నువ్వు చెప్పింది చెప్పినట్టు చేసేస్తాను వాయుపుత్రా.
నిజంగానే వాయుపుత్ర హంసరాజు శిష్యుడేనయ్యా.
వీళ్ళు అనవసరంగా రెచ్చిపోతున్నారు. నేనున్నాను, నువ్వు దేని గురించి భయపడక. తతిమ ఏర్పాట్లని నేను చూసుకుంటాను. అమ్మాయి ఫోన్ పెట్టేశాడు. నేను చెప్తున్నాను కదా, నా మీద నీకు నమ్మకం లేదేటి? నేను నేర్పించిన ఇచ్చలేవి నువ్వు మర్చిపోలేదు కదా. అదేరా నువ్వు ఈ గురువుకి ఇచ్చే గురుదక్షిణ. ఆ తర్వాత శిష్య, నేను సాము చేసే కర్రట్టుకెళ్ళావు కదా, అది నువ్వు తీసుకొచ్చి మా ఇంటికాడ ఇచ్చి. ఆ కర్ర తెప్పపోతే నా ఒళ్ళంతా ఓ సలపరం ఎక్కిపోతుంది. ఏంటి ఉస్సు?
ఎవరది?
ఆడే నా శిష్యుడు ఆయిపుత్రుడు.
ఓ,
నా సాముకారు అరగంటలో మా ఇంటికి వచ్చి తీరాల. Bloody fool.
Hamsaraju, నిజంగా నువ్వు చాలా గొప్పోడివయ్యా.
ఇది అంతం కాదు, ఆరంభమే. మీరే చూస్తారుగా. అవును, నేను నీకు ఎంత బాకీ ఉన్నానన్నా?
అదేమో అక్కర్లేదులే హెచ్చారు.
ఇచ్చారంటే అయ్య బాబు, ఎంత అందంగా నేసావు నువ్వు.
హంసరాజు. అవును.
ఇది
ఇక మీద అది అంతే హంసరాజు గారు.
తమ్ముడు, నువ్వు ఎన్నోసార్లు నన్ను కొట్టావు, నేను తనులు తిన్నాను.
అన్నా,
అలాగే నేను తనులు తిన్నాను, నువ్వు ఎన్నోసార్లు కొట్టావు.
అది అందరికీ తెలిసిందే కదా.
అవును, అవన్నీ మర్చిపోయి ఈ ఆటి నుంచి నువ్వు కూడా వచ్చి నా శిష్యుడిగా చేరిపో. అది రైట్, నువ్వు లెఫ్ట్.
ఈవిడ రైటా?
యా నా శిష్యుడు వాయిపోత్రా. ఇప్పుడు నేను చేసిన తప్పుకి పరిహారం చెయ్యాల.
పలహారమా?
పలహారం కాదు, పరిహారం. అయినా పలహారం పేరు చెప్పి నాలో ఉన్న ఆకలిని లేపేశావు. నాకు రెండు ఉల్లిపాయ బజ్జీలు, రెండు మసాలా వాళ్ళు, రెండు అరిసెలు.
సరే.
వీడికి ఏం వద్దు.
అన్నా, అసలు మ్యాటర్ ఏమిటో చెప్పలేదే.
పెసిన్లు ఎట్లా డొక్కలో పొడుతాను. నేను చెప్తాను అప్పుడు నువ్వు, నేను చూపింతాను అప్పుడు చూడు. మూసుకుని వచ్చి రేయ్, అందరూ ఊళ్ళంతా కళ్ళెట్టుకు చూడండి. ఇది నా శిష్యుడు చేసిన కొత్త ఐటం.
నన్ను కొట్టద్దు, నేను నిజం చెప్పేస్తాను. నన్ను కొట్టద్దు, నన్ను కొట్టద్దు, నన్ను కొట్టద్దు.
నోరు మూయేసా, నేను వాయిపోతాను కాదు, ఆడి పని ఆడి చేసి వెళ్ళిపోయాడు కదా. నేను ఆడికంటే పెద్ద ముదర్ని, అంటే గురువుని. పేరు హింసరాజు, చే హంసరాజు. రారా, నా శిష్యుడు వచ్చి నీ ఒంట్లో ఎముకలు ఏరేలోపు నిజం చెప్పు.
నేను జరిగేస్తాను, నన్నేం చేయొద్దని చెప్పండి.
నీ గురించి నేను రికమెండ్ చేస్తాను కానీ నిజం చెప్పు.
అంజలి చెల్లెలు శాలిని తాకట్టుకు తీసుకొచ్చింది బంగారం చైనే, అది కవరింగ్ దని అబద్ధం చెప్పమన్నది తిరువూరు నాయుడు తమ్ముడు రుద్రపతి.
చాలు, నువ్వు తప్పుకో. నేను ఓ పాపం చేశాను. అల్లాయాలో ఒక రోజుని ఇదిగో ఈయన్ని రావయ్యా అయ్యా పిలుస్తుంటే రావచ్చు కదా. బాగా తాగించి స్పృహలో లేకుండా చేసి ఇతనికే తెలియకుండా అంజలి ఆఫీసులో పడుకోబెట్టినోడిని నేనే.
ఓరి దుర్మార్గుడా.
రుద్రపతి చెప్పడం వల్ల నేను అలా చెయ్యాల్సి వచ్చింది. అందరూ నన్ను క్షమించండి, క్షమించండి. అంజలి మంచి పిల్ల, తను ఏ తప్పు చేయలేదు. అంజలి నిరపరాధి, నిరపరాధి, నిరపరాధి.
ఏయ్
పిలుస్తున్నారు.
నాకు తెలియదు, యాక్టింగ్ చేస్తున్నాను.
ఓ,
నిన్నేరా. ఏయ్
ఏ అని పిలుస్తున్నారనా?
తమ్ముడు, నన్నేనా ఏం పిలిచా?
కొట్టానంటే ఎవడ్రా ఇక్కడ వాయుపుత్రుడు చెప్పుకుంటూ తిరుగుతుంది?
ఆడేమో ఊర తిరుగుడు తిరగటం లేదు, తప్పు చేసిన వాళ్ళని ఎగిరెగిరి తంతున్నాడు నా శిష్యుడు.
రేయ్, అప్పుడు పిలవరా నీ శిష్యుని, పబ్లిక్ రమ్మను.
నువ్వు పిలవగానే వచ్చేస్తాడేటి?
నీకు నాలుగు తగిలిస్తే వాడు వస్తాడుగా.
అడ్డమైన వాడి చేత తన్నులు తిని నా ఒంట్లో స్పేర్ పార్ట్స్ అన్ని మొద్దు పారిపోయి నువ్వు కొట్టినా నాకేం నొప్పి తెలవదు. జరగబోయే దాని గురించి ఆలోచించు. నా శిష్యుడు వాయుపుత్ర నిన్ను ఎతుక్కుంటూ వచ్చి తోలొలిసి ఉప్పు పాతరేసేస్తాడు, పర్వాలేదా? పిరికి నాయాల భయపడిపోయాడు. ఊరుకున్నామని అనుకున్నాను, నా రేంజ్ తెలియక తెగరెచ్చిపోయాడు. నువ్వు ఓ చోట నిలబడి పెట్టి
ఆ వాయుపుత్రుడికి ఇస్తాను రా జర్కు, అప్పుడు పెడతాను నీకు స్పాట్.
పోరా పోరా పోరా.
రేయ్, నువ్వు చెప్పేది నిజమేనా?
నిజమేనమ్మా, అంజలి మళ్ళీ ఆఫీస్ ఓపెన్ చేయాలని అందరు పని వాళ్ళు ఆశపడుతున్నారు.
సింహ సింహ సింహ. తలుపు ఎవరు తెస్తారు?
ఎవరు?
నువ్వే.
అర్థమైంది.
తలుపు ఎక్కడ తీయమన్నాను, నన్ను తోయమని చెప్పాను నీకు. లోనకొచ్చి అడ్డదిడ్డంగా మాట్లాడి నన్ను గిచ్చి రెచ్చగొట్టి ఏదైనా చేసావనుకో పేలిపోద్దంతే. ఎలా ఉంది?
ఏడ్చినట్టుంది.
ఏమన్నా?
గొప్పగా ఉందన్న.
నమస్కారం అమ్మా. జరిగిన సేవంత తమరు ఇనే ఉంటారు. ఇతనికి అంజలికి తప్పుడు సంబంధం ఉందని నన్ను బెదిరించి నా చేత చెప్పించింది నా నాయుడు తమ్ముడేనమ్మా. కానీ నిజాన్ని బయట పెట్టింది నా శిష్యుడు వాయుపుత్ర. అంజలి ఎలా నిరపరాదో ఈడు కూడా అలాగే నిరపరాధి.
ఎవడ్రా నీ శిష్యుడు? నేను వాణ్ణి చూడాలి, రమ్మను.
రప్పిస్తారు రప్పిస్తారు, రమ్మనండి రమ్మనండి రమ్మనండి.
ఎలా రమ్మంటానయ్యా, నువ్వు గత నోరు మూసుకుని ఉండొచ్చు కదా. రమ్మనంగానే రావటానికి ఆడు ఏమన్నా గంగిరెద్దా? వాయుపుత్ర ఎక్కడికి ఎప్పుడు ఎలా రావాలో ఆడిగే తెలుసు.
డబ్బులు
అదొకటి ఉంది కదా. నా శిష్యుడు వాయుపుత్ర ఓ విషయం మీ సేవనేయమన్నాడు.
ఏమని?
ఉండవయ్యా, ఆడికి అర్జెంటుగా డబ్బు కావాలంట. తమరు అబ్బాయి ఈశ్వర ప్రసాద్ బయటకు వస్తే ఆయన పేనాలకి నాయుడు కుటుంబంలో ప్రమాదం మీకు తెలుసు కదా. తమరు వాయుపుత్ర అడిగిన డబ్బులు ఇస్తే తమరు అబ్బాయి గారి పేనాలు కాపాడుతానని నా శిష్యుడు వాయుపుత్ర మాటిచ్చాడు.
అతని మీద నాకు నమ్మకం ఉంది, కానీ నీ మీద లేదు. నిన్ను నమ్మి నీకు డబ్బులు ఇవ్వడం కుదరదు.
నిజమే కదా?
అయిపోరే రే. అమ్మా, డబ్బులు నా చేతికి ఇవ్వకండి, చిన్నమ్మాయి గారి చేతికి ఇవ్వండి. మనకి తెలిసిన కుర్రోడు కూడా ఆసుపత్రిలో ఉన్నాడు. ఆడి వైద్యానికి ఎంత ఖర్చు అవుద్దో పాపగారికి తెలుసు.
వీడు చెప్పేది నిజమేనా?
నిజమేనమ్మా.
పాపగారికి కావాల్సిన కుర్రోడే, పేరేటో తెలుసా? రమేష్.
సతీష్.
అది నీకెలా తెలుసు?
నువ్వే చెప్పావుగా.
నేను చెప్పానా? సరే, సతీష్.
అతనెవరే? నాకు తెలియకుండా నీకే తెలిసినవాడు?
అది తన ఫ్రెండు.
ఫ్రెండా?
అవునమ్మా, ఇప్పుడంతా లవర్ని ఫ్రెండ్ అనే అంటున్నారు.
ఏయ్, నువ్వెందుకు మాట్లాడతావు? వెనకబో.
రే, నీ గురువు నేనే దూరంగా ఉన్నాను, నువ్వు రాంగ్ రూట్లో దగ్గరికి వెళ్ళిపోతావేటి?
నువ్వు చెప్పినట్టే ఆ అబ్బాయి ట్రీట్మెంట్కి డబ్బులు ఇస్తాను, కానీ ఆ వాయుపుత్ర మా అబ్బాయి ప్రాణాలకి అండగా ఉంటాడుగా.
Hundred percent guarantee.
రే, గ్యారంటీ ఇవ్వటానికి నువ్వెవరో ఖర్చు అయిపోతావు రే. గురువు ఉండగా శిష్యుడు తోకాడించకూడదు.
సరేగాని అతనెందుకు వీళ్ళకి సహాయం చేయాలి?
అది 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 ఒక పెద్ద ప్రేమ కవిత. అయిపోయిన తిరణాలప్పుడు నా శిష్యుడు వాయుపుత్ర వచ్చాడు. అక్కడ మన అంజలమ్మ గారు చేసిన భరతనాట్యాన్ని చూశాడు. చూసిన నిమిషంలోనే అంజలమ్మ మీద మనసు పారేసుకున్నాడు. ఇప్పుడు అంజలమ్మ కోసం ఏమైనా చేస్తాడు నా శిష్యుడు.
అప్పుడెందుకు దాక్కోవడం? వచ్చి చెప్పొచ్చుగా.
అమ్మగారు మనసులో ఏముందో తెలియదు కదా.
ఒకవేళ ఈ అమ్మాయి ఒప్పుకుని ఈయన వద్దంటే ఈయన కొట్టిపడేసి ఆయన బయటపడతాడు అనుకుంటానండి.
ఎందుకు నన్ను అలా భయపెట్టేస్తున్నా?
తప్పైపోయింది
అవసరాలు ఇక్కడికి వచ్చిన పని అయిపోయింది, సెలవు తీసుకుంటున్నాను అమ్మగారు.
ఆ వెళ్ళు వెళ్ళు.
ఏ ఏ గురువు ముందు నడవాలా, శిష్యుడు చేతులు కట్టుకుని వెనకాల రావాలా? ఈ లెవెల్ క్రాసింగ్ పనులని నాకు ఆడెట్టుకోక, అర్థమైందా?
బాగా.
అదే తర్వాత ఈ నాయుడాళ్ళ కుటుంబంలో మనం ఇక్కడికి వచ్చాడని వాసన దానిక
రానీను, నాకు వాయుపుత్రుని చూపించు.
నేనే వాడిని చూడలేదు, భయపెట్టక నోరు మూసుకురా.